ఎన్నికల్లో షర్మిల కాదు ఎవరొచ్చినా వైఎస్సార్సీపీ గెలుపు అని వైవి సుబ్బారెడ్డి అన్నారు మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని ఎవరు ఆపలేని సుబ్బారెడ్డి ధీమా వ్యక్తం చేశారు షర్మిల ఏం మాట్లాడానో దానికి సమాధానం ఇవ్వడానికి ప్రభుత్వం పార్టీ సిద్ధంగా ఉందని వైవి సుబ్బారెడ్డి అన్నారు ఎన్నైనా రావచ్చు పోరాటానికి మేము సిద్ధమే కానీ ప్రజలు మాతో ఉన్నారు మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎవరూ చేయలేదని కూడా మేము ఛాలెంజ్గా చెప్పగలుగుతాం వైఎస్ఆర్ ఆశయ సాధనకి నేనే సరైన అది ప్రజలు నిర్ణయించాలండి వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం పెట్టిన పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ని కాంగ్రెస్ పార్టీ చేసిన ఘోరంగా ట్రీట్ చేసి ఆయన షార్జ్షీట్లో ఆయన పేరు పెట్టారే దానికోసం అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కుమారుడిని పదహారు నెలలు జైల్లో పెట్టారు అది సేమ్ కాంగ్రెస్ పార్టీ గురించేనా నువ్వు మాట్లాడటం ఈరోజు వైఎస్ఆర్ కా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు షీట్లో పెట్టానే పెట్టారని చెప్పి ఆ రోజు మన కుటుంబం కోసం పదిహేడు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు వాళ్ళేం వాళ్ళకేం సమాధానం చెబుతాను సేమ్ కాంగ్రెస్ పార్టీలో పోయి అడ్డగోలుగా ఈ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ కంబైన్ స్టేట్ని మన మనోభావాలు దెబ్బతింటున్నా కూడా పట్టించుకోకుండా విడగొట్టిన సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీలోకి పోయాను మాట్లాడేది ఒక్కసారి ఎన్ని ఆలోచించుకోవాలని ఆమె శర్మరామ్మ గారికి కూడా నేను కోరుతున్నాను వైసీపీ టీడీపీ రెండు పార్టీలు కూడా బీజేపీకి కొత్తులుగా మారిపోయారు ఆమె మాట్లాడుతారు బీజేపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు తప్పుడు తప్పుడుగా మారి మారే ఇదే లేదు మేము రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ మేరకు అయితే ఆ మేరకు కేంద్ర ప్రభుత్వంలో ఈ పార్టీ కాదు ఏ పార్టీ ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం సఖ్యతగా ఉంటామని మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వివిధ సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది పార్లమెంట్లో కానివ్వండి బయట కానివ్వండి ఎందుకు మంత్ర తెస్తున్నామంటే మన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవడం మనకి రాజధానికి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పోర్టుల అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన నిధులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలకి సంక్షేమ కార్యక్రమాలకి మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం సహకారం లేకపోతే ఈ విధంగా ఇన్ని కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు అమలు చేసేవాళ్ళమా ఇవన్నీ వీటి కోసమే మేము కాంప్రమైజ్ అయ్యాం కానీ పార్టీ సిద్ధాంతాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను ఎక్కడ తాకట్టు పెట్టలేదు మేము మేము కానీ మా పార్టీ అధ్యక్షుడు కానీ మా ప్రభుత్వం కానీ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎంత అప్పు చేశారు ఆ ఐదేళ్ల కాలంలో ఆయన ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఏమి సంక్షేమ కార్యక్రమాలు చేశాడు అనేది ఒకసారి చూడండి మా ప్రభుత్వం వచ్చినాక ఈ నాలుగు